అందరికీ నమస్కారం. ప్రభుత్వానికి షాకిచ్చిన సచివాలయ ఉద్యోగులు అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో సచివాలయ ఉద్యోగులు తమ పెండింగ్ డిమాండ్ల విషయంలో మరోసారి ఆందోళనకు సిద్ధమవుతున్నారు. ప్రభుత్వం దృష్టికి తమ సమస్యలు ఎన్నిసార్లు తీసుకెళ్లినా పరిష్కారం దొరకడం లేదని భావిస్తున్న ఉద్యోగులు నేరుగా ఇప్పుడు ఆందోళనకు సిద్ధమవుతున్నారు. ఈ మేరకు ఇవాళ ప్రభుత్వ అధికారులకు ఆందోళన చేపడతామని కూడా నోటీసులు ఇచ్చారు. 15 రోజుల్లోగా సమస్యలు కనుక పరిష్కారం కాకపోతే ఆందోళన చేపడతామన్నారు. ఇవాళ గ్రామ వార్డు సచివాలయాల శాఖ డైరెక్టర్ ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యవేదిక ఆందోళన కార్యక్రమాల నోటీసులు అందజేసింది. డైరెక్టర్తో 2 గంటల పాటు సుదీర్ఘంగా చర్చించిన ఐక్యవేదిక నాయకులు ప్రభుత్వం స్పందించేలా చూడాలని కోరారు. దీంతో ఉద్యోగుల యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని డైరెక్టర్ వారికి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 1,25,000 గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు కోరుకుంటున్న అంశాల గురించి డైరెక్టర్తో సుదీర్ఘంగా చర్చించినట్లు ఉద్యోగ నేతలైతే తెలిపారు. ఇవాళ సచివాలయ డైరెక్టర్ దృష్టికి తీసుకువెళ్లిన అంశాలలో ప్రధానంగా ఇంటింటికి తిరిగే విధుల నుండి విముక్తి కల్పించాలని, సచివాలయ ఉద్యోగులను మాతృశాఖలకు అప్పగించాలని, సెలవు రోజుల్లో తప్పనిసరి విధులు లేకుండా చూడాలని కోరారు. అలాగే నేషనల్ ఇంక్రిమెంట్లు, ఆటోమేటిక్ అడ్వాన్స్డ్ స్కీమ్ ద్వారా 6 సంవత్సరాల స్పెషల్ ఇంక్రిమెంట్ మంజూరు చేయాలని కోరారు. ఇక జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ కల్పించాలని, పదోన్నతులు కల్పించాలని, బదిలీలలో పారదర్శకత కల్పిస్తూ ఉత్తర్వులు ఇవ్వాలని, దివ్యాంగ ఉద్యోగులకు క్షేత్రస్థాయి విధుల నుండి విముక్తి కల్పించాలని, అలాగే వార్డు విద్యా కార్యదర్శుల నుంచి తొలగించిన విద్య అనే పదాన్ని తిరిగి కొనసాగించాలని, సంక్షేమ విద్యా సహాయకులు మరియు ఇంజనీరింగ్ సహాయకులకు పదోన్నతులు కల్పించాలని కోరారు. అనంతరం ఐక్యవేదిక తరపున నిరసన కార్యక్రమాల గురించి 15 రోజుల ముందస్తు సమాచారంతో నోటీసులు అందించారు. మరి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందనేది అయితే చూడాల్సి ఉంది. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.